ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని కల్లూరు ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు ఎస్.కే బాష ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలు కల్లూరులోని ఆదిత్య పాఠశాల ఆవరణంలో నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఏపీ ఎస్పీ రెండవ బెటాలియన్ డిఎస్పీ మహబూబ్ బాషా పాల్గొన్నారు. లూయిస్ డాగురే ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదిన ప్రపంచ స్థాయిలో జరుపుకుంటారన్నారు. ఫోటోగ్రఫీ పితామహులలో ఒకరైన లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్లు నూతన టెక్నాలజీకి అనుగుణంగా మార్పులు చేసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఫోటోగ్రాఫర్లకు అన్ని విధాల సహాయం చేయాలని కోరారు. ఎస్.కే బాష పదమూడు సంవత్సరాల నుంచి మానసిక వికలాంగులకు ప్రతి సంవత్సరం పెన్షన్ ఇవ్వడం సంతోషంగా ఉందని తెలిపారు. ఫోటోగ్రాఫర్ దినోత్సవ సందర్భంగా నాగేశ్వర రెడ్డి మానసిక వికలాంగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ బాషా, వాసుదేవయ్య, శ్రీనివాసరెడ్డి, గంగాధర్ రెడ్డి, వంశీ నాగేశ్వరరెడ్డి, తెదేపా నేత కేతూరి మధు, సీనియర్ ఫోటోగ్రాఫర్లు ఏసయ్య, రాము, వైవి రెడ్డి, మల్లికార్జున, విశ్వనాథ్, సుధాకర్, సుభాన్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జీవితాలు కొంత బాగుపడతాయని అనుకుంటున్నా.
తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి ఫోటో వీడియోగ్రాఫర్లకు కూడా ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ పది ఏళ్ళు ఈ వికలాంగులకు, మానసిక వికలాంగులకు కొనసాగిస్తున్నామంటే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు వారి సహకారం.
అసలు వంశీ సార్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్ద ఆయన బిజీ ఉన్నందుకు మనకు సార్ని పంపించినాడు. సత్కారం ఎప్పుడు ఏ పని మీద పోయినా ఎస్కే భాషకు పుల్లయ్య సార్ గారు సహకరిస్తారు. అదేవిధంగా వంశీ సార్ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సత్కారం.
స్వామీజీ, స్వామీజీ, స్వామీజీ.
ఫోటోగ్రఫీ సంబంధించి ఎట్లా అప్డేట్ అవ్వాలి, ఎలా నిలదొక్కుకోవాలి, ఈ కాంపిటీషన్ యుగంలో చాలామంది అప్డేట్ కాకుండా సరైన బిజినెస్ లేకుండా వాళ్ళకి పని లేకుండా చాలా అవస్థలు పడుతున్నారు. ఇలాంటి వాళ్ళంతా ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి.